హాయ్, హలో, నమస్తే. ఎన్టీఆర్ జనతా గ్యారేజ్ అనే సినిమా ఎందుకు తీశాడో నాకైతే ఇప్పుడు బాగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఎన్టీఆర్ గ్యారేజ్ ఇచ్చట ఫ్లాప్ డైరెక్టర్స్కి హిట్ ఇవ్వబడును. దీనికి కరెక్ట్ సూటబుల్ ఫ్రెండ్స్ ఎన్టీఆర్. ఎందుకంటే ఎన్టీఆర్ గత చిత్రాలను తీసుకుంటే గత పది సంవత్సరాల నుంచి ఎన్టీఆర్ ఏడు సినిమాలు చేశాడు. అందులో ఐదు సినిమాలు ఫ్లాప్ డైరెక్టర్లతోనే చేశాడు. అవి ఏంటంటే ఫస్ట్ టెంపర్. టెంపర్కి మూవీ టెంపర్కి మూవీ ముందు పూరి జగన్నాథ్ గారు హార్ట్ అటాక్తో ఫ్లాప్లో ఉన్నారు. సో టెంపర్ తీసి హిట్టు కొట్టారు. ఆ నెక్స్ట్ నాన్నకు ప్రేమతో సుకుమార్. సుకుమార్ గారు వన్ నేను ఒక్కడినే మూవీతో ఫ్లాప్లో ఉండగా నాన్నకు ప్రేమతో తీసి హిట్టు కొట్టారు. ఆ తర్వాత జై లవకుశ. జై లవకుశ ముందు బాబీ గారు సర్దార్ గబ్బర్ సింగ్ తీసి ఫ్లాప్లో ఉన్నారు. ఇకపోతే మన మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ గారు, ఆయన తీసిన అజ్ఞాతవాసి చిత్రం అట్ర ఫ్లాపు. సో దాని తర్వాత తీసిన Aravinda Sametha blockbuster hit. Next last ఫైనల్గా మన కొరటాల శివ గారు ఆచార్య మూవీతో ఫ్లాప్లో ఉన్నారు. సో ఇప్పుడు రీసెంట్గా దేవరతో మళ్ళీ హిట్టు కొట్టారు. ఐదు డైరెక్టర్లు, ఐదు హిట్లు. ఎన్టీఆర్కి ఇది ఒక సెంటిమెంట్లా పనిచేస్తుంది. ఇకపై ఎలా ఉంటుందో తెలియదు కానీ ఇప్పటికైతే ఐదు ఫ్లాప్ డైరెక్టర్లని హిట్ ట్రాక్లో ఎక్కించిన ఘనత ఎన్టీఆర్కి సొంతం. ఫ్యాన్గా నాకైతే చాలా హ్యాపీగా ఉంది. సో మీకేమనిపిస్తుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన యూట్యూబ్ ఛానల్కి కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.